ఇది బ్లౌజ్. saree మొత్తం ఇలా వస్తుంది. ఈ saree కూడా తీసుకోండి, three fifty rupees only.
Revathi గారు పట్టుకున్న శారీస్ అన్నిటికి డిమాండ్ ఎక్కువ అండి.
మొన్న ఒకసారి ఏ saree madam అది ఏదో పట్టుకున్నానంట, ఆరు వందల యాభై రూపాయలు, ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
క్రీమ్ కలర్ saree అండి.
ఇందులో మీకు ఇంకా మూడు లెగ్గిన్లు టూ ఫిఫ్టీ రూపీస్. ఇందులో సైజులు
ఎక్సెల్ డబుల్ మోడల్ షరారా అండి.
ఆరు వందల యాభై రూపాయలు. హాయ్ అండి అందరికి, మనమైతే పెద్దాపురంలో కట్టమూరులోని Harshita cloth showroom లో ఉన్నామండి.
Cloth showroom.
ఆల్రెడీ మన ఛానల్లో మేడం మేడం గారు అందరికీ తెలుసు, చాలా దూరాలు అయితే కొరియర్ చేశారు. ఎక్కువగా మన ఛానల్లో వీడియోస్ పెట్టిన తర్వాత బాగా సేల్ అవుతున్నాయి. అడ్రస్ మళ్ళీ క్లియర్ గా చెప్తాను వినండి. రాజమండ్రి నుంచి వస్తే కనుక పెద్దాపురం గుర్రాల బొమ్మ సెంటర్ దగ్గర దిగి అక్కడి నుంచి ఆ కట్టమూరు సతీష్ గారి షాప్ అంటే ఎవరైనా చెప్తారండి. ఇక్కడ వీళ్ళ షాపు బాగా ఫేమస్ అన్నమాట. ఇప్పుడు మొన్నటి వరకు మేము పైన తీసే వీడియోస్ మీరు గమనించి ఉంటారు, మా చుట్టూ ఎక్కువగా డ్రెస్సులు అవి ఉంటాయి. ఇప్పుడైతే ఇది కింద వీళ్ళది ఫ్యాన్సీ షాప్ అన్నమాట. ఇక్కడ తీస్తున్నాము. సతీష్ గారు అంటే ఇక్కడ కట్టమూరులోని ఫేమస్ అన్నమాట షాపు. మీకు ఇంకా అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మేడం ఇప్పుడు టాప్స్ ఎలా madam?
Three tops five hundred అండి.
ఈ త్రీ టాప్స్ ఫైవ్ హండ్రెడ్.
అవునండి.
మేడం ఇవి ఎప్పటి వరకు ఉంటాయి ఆఫర్స్?
Saturday Sunday sale అండి.
ఇప్పుడు ఈ Saturday Sunday.
అవునండి మేడం.
ఓకే చూడండి, త్రీ టాప్స్ ఫైవ్ హండ్రెడ్ అంట. మేడం మరి సైజులు ఏముంటాయి?
L, X L, M, double X L.
L, X L,
M, double X L.
Okay ఇదిగోటి madam, three tops five hundred. వాళ్ళకి నచ్చిన ఏ త్రీ టాప్స్ అయినా ఫైవ్ హండ్రెడ్ తీసుకోవచ్చు, నచ్చినవి తీసుకోవచ్చు.
అవునండి.
అబ్బా చూడండి, ఫ్రంట్ నెక్ దగ్గర థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. Three tops five hundred. చాలా బాగున్నాయండి టాప్స్. ఇంకా చాలా బెయిల్స్ అయితే ఉన్నాయండి. వీడియో లాంగ్ అవుతుందని కొంతవరకు మాత్రమే చూపిస్తున్నాము. మీకు నచ్చిన టాప్స్ అయితే తీసుకోవచ్చు. Five tops three hundred rupees. మీరు దూరంలో ఉన్నా కూడా వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో మీకు నచ్చిన టాప్స్ చూపించి వీడియో కాల్లో అవే టాప్స్ అయితే పంపిస్తారండి. కొరియర్ ఛార్జెస్ మనమే పెట్టుకోవాలి.
మూడు లెగ్గిన్లు టూ ఫిఫ్టీ అండి.
ఓ రూపీస్.
అవునండి.
ఇందులో కూడా మాకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చండి.
ఓకే, మూడు లెగ్గిన్లు టూ ఫిఫ్టీ రూపీస్. ఇందులో సైజులు
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అండి.
ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉంటాయి. బ్లాక్ కూడా ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలరు కదా.
ఏ అన్నా ఇస్తామండి.
వైట్ ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలరు. చూడండి అన్ని కలర్స్ ఉన్నాయండి, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. మూడు లెగ్గిన్లు టూ ఫిఫ్టీ రూపీస్. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయండి మోడల్స్, అదే colours. Baba suits madam two fifty అండి. ఏ సూట్ అయినా Two fifty అండి.
Two fifty rupees. అబ్బా ఇప్పుడు క్రిస్మస్ సంక్రాంతి ఉన్నాయి కదండి మేడం, ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు?
ట్వంటీ టూ నుంచి థర్టీ ఫోర్ వరకు ఉన్నాయండి.
ఓకే మేడం ట్వంటీ టూ అంటే ఏజ్ పిల్లలు age
Four years three years నుంచి అండి టెన్ ఇయర్స్ లోపు పిల్లలకి.
ఓకే, ఫోర్ త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి.
ఓకే అండి, Okay.
Two fifty rupees only.
Two fifty అండి,
ఏవైనా మనకు నచ్చినవి మాకు నచ్చినవి తీసుకోవచ్చు. Two fifty rupees.
two Fifty madam.
Okay, ఇవన్నీనండి చూడండి. మీరు ఇక్కడికి వచ్చారంటే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్.
ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి.
చూడండి, కోట్ వచ్చింది, లోపలేమో చిన్ని బుల్లి టీ షర్ట్ వచ్చింది, మళ్ళీ షర్ట్ కూడా వచ్చింది. Only tea fifty two fifty rupees. Pant కూడా వచ్చింది. ఇవన్నీ Saturday సండే ఓన్లీ. ఈ ఆఫర్స్ అన్ని Saturday Sunday మాత్రమే ఉంటాయి.
Saturday Sunday sale.
మేడం కాటన్ శారీస్ ఎలా?
ఓన్లీ టూ హండ్రెడ్ అండి.
చీర jacket madam?
Only saree అండి,
Only saree two hundred.
Two hundred Pure అండి.
Pure కాటనా madam? ఓకే, చూడండి సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు బాగుంది, పళ్ళు ఎక్సలెంట్ గా ఉంది. బ్లౌజ్ అయితే రాదు. Two hundred. చూడండి ఇందులోని మనకి ఇంకా కలర్స్ ఇవన్నీ కూడా ఓన్లీ టూ హండ్రెడ్ అండి. ఎంత దూరమైనా కూడా కొరియర్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ అయితే మనమే పెట్టుకోవాలండి. ఇవి ఓన్లీ Saturday సండే ఆఫర్స్ మాత్రమే. Pure cotton two hundred.
ఇంకా చాలా ఉన్నాయి మేడం.
ఇంకా చా ఇదిగో ఇవన్నీ మళ్ళీ ఇవన్నీ కవర్లోంచి ఓపెన్ చేయడం ఎందుకు, మళ్ళీ మీరే తీసుకోవాలి కదా అని కవర్లోంచి అయితే ఓపెన్ చేయలేదు. మేడం ఈ సారీస్ ఏంటి?
ఫ్యాన్సీ శారీస్ మేడం. ఇవి బిలో థౌజండ్ లోపు ఉంటాయండి ఏ శారీ అయినా. ఇది చిన్న వీవింగ్ మిస్టేక్ రావడం వలన ఫోర్ ఫిఫ్టీ అండి.
మనం బయట తీసుకుంటే థౌజండ్ లోపు ఉంటాయి, అంటే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా ఉంటాయి.
అవునండి, అవునండి.
చిన్న వీవింగ్ మిస్టేక్ రావడం వల్ల ఇప్పుడైతే మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి వస్తున్నాయి.
ఓకే,
అంటే మిస్టేక్ అంటే ఎలా వస్తుంది మేడం?
చాలా చిన్నది మేడం, కనిపించదు,
అందుకే ఈ సారీకి ఒక సారీకి అయితే ఓపెన్ చేద్దాము. ఎంతగా ఉంది అసలు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అసలు ఏమొస్తుందండి ఇలాంటి సారీస్ అయితే. అసలు డైలీ వేర్ సారీస్ అలాంటివి వస్తాయి ఫోర్ ఫిఫ్టీకి. చాలా బాగుందండి. ఎక్కడా అయితే రాలేదండి.
రాలేదండి.
చూసారా మరి, అంటే వస్తుంది అని ముందుగా చెప్పారనమాట. చూడండి ఇది స్టిక్కర్ అండి.
స్టిక్కర్ అండి.
Four fifty rupees. ఇందులో మీకు ఇంకా చూడండి, ఇంగో ఇంగో ఏమిటి కాపర్ జెరీ అంటారు కదా, కాపర్ జెరీ అన్నమాట. Four fifty rupees only.
ఇదిగోండి మేడం,
ఇంకా ఇందులో కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి.
ధర్మవరం ఇమిటేషన్.
చూడండి ఇది ఫోర్ ఫిఫ్టీ
ఇది ఫోర్ ఫిఫ్టీ అండి.
మేడం, నిజమేనా?
ఇదిగోండి, అంతే నిజమే.
ఇదైతే ఎక్సలెంట్ గా ఉందండి అసలు ఫోర్ ఫిఫ్టీ.
ఇదిగోండి, ఇది ఫోర్ ఫిఫ్టీ.
ఇదిగోండి, దీనికి మిస్టేక్ ఇదిగోండి,
చూడండి, చిన్నది అయితే ఉంది ఇక్కడ, అంతే.
అంతే అండి.
ఇంకో ఈ చిన్న మిస్టేక్ రావడం వల్ల కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వస్తున్నాయి. సారీస్ అయితే చాలా బాగున్నాయి మేడం.
మేడం ఇవి Paithani border saris madam, Banaras Paithani border. ఇవి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా ఉంటాయండి శారీస్ ఇవి రియల్ ప్రైస్. మనం ఆఫర్లో సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం,
సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై.
ఆరు వందల యాభై రూపాయలు మేడం.
సారీ మొత్తం ఇలా వస్తుందా మేడం?
మొత్తం ఓపెన్ చేయండి మేడం, చాలా బాగుంటుంది శారీ, అసలు మిస్ అవ్వద్దండి శారీస్ అయితే మాత్రం.
ఇందులో ఇంకా ఉన్నాయా మేడం మన దగ్గర?
ఉన్నాయి మేడం, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇటు ఓపెన్ చేస్తారా?
ఇది పళ్ళు.
పళ్ళు మేడం, దీనికి హైలైటే పళ్ళు మేడం,
చాలా బాగుంది పళ్ళు చూడండి. సారీ మొత్తం మనకి ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది మేడం.
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు మేడం.
ఇవి అటు తిప్పాలి, ఇటు వచ్చాయన్నమాట డిజైన్.
ఓకే ఇప్పుడు మేడం ఇదిగోండి,
ఇదిగో చూడండి,
ఇదిగోండి ఇప్పుడు చూడండి,
చూడండి ఆరు వందల యాభై రూపాయలు. ఈ సారీస్ లో ఇంకా చూపించండి మేడం.
నేను కొన్ని మాత్రం చూపిస్తున్నాను మేడం, మిగిలిన అంటే కాస్ట్లీ ఐటమ్ కదండి.
Saturday సండేకి మీరు వచ్చేసరికి ఇన్ని ఉంటాయి, వీడియో లాంగ్ అయిపోతుంది కదా.
ఇదిగోండి మేడం బార్డర్ చూడండి మేడం, మీరు పదివేలు పెట్టి కొనుక్కున్నా ఆ బార్డర్స్ వస్తాయి.
సారీ చాలా బాగుందండి. ఇంకో ఆరు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు madam.
Kalamkari design print లా వచ్చింది కదా madam?
Paithani borders, Kalamkari designs madam.
Okay.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
బా ఇది ఇంకా బాగుందండి బాబు.
శారీస్ అయితే చాలా బాగుంటాయి మేడం, అస్సలు మిస్ అవ్వద్దండి శారీస్.
ఆరు వందల యాభై రూపాయలు.
మేడం క్రషింగ్ మేడం, ఇవి గాగ్రాస్కి మేడం, శారీస్కి బాగుంటాయండి. ఎక్కువ స్టిచ్చింగ్ ఫ్రాక్స్కి గాగ్రాస్కి ఎక్కువ వాడతారండి. ఇవి యాక్చువల్ ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ అట్లా ఉంటాయండి.
ఇది సారీయేనా?
శారీయే మేడం, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే. పళ్ళు.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేస్తుంది,
గాగ్రాస్ అవి లంగా ఓణి అవి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి పిల్లలకి గాగ్రాస్ అవి బాగుంటాయి.
చాలా బాగుంటుందండి ఐటమ్,
సారీ అంటే ఆరు మీటర్లు వచ్చేస్తుందా?
వచ్చేస్తుందండి,
అయితే గాగ్రా అయిపోతుంది, లాంగ్ ఫ్రాక్ కూడా అయిపోతుంది.
అయిపోతుందండి.
చూడండి, రెండు వందల యాభై రూపాయలు.
Two fifty madam. ఇందులో కూడా number of designs, number of colours ఉన్నాయి. శారీ పర్పస్ వాడతారు మేడం,
పళ్ళు బాడీకి స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇది బాడీకి వేసుకుని కింద ఫ్రాక్ కింద అయితే బాగుంటుంది. ఇవి హ్యాండ్స్ కింద అయితే బాగుంటుంది. ఇగో ఇది బ్లౌజ్ అండి. Only two fifty rupees. ఇందులో చాలా ఇదిగో చాలా కలర్స్ ఉన్నాయి, ఇక్కడ వేస్తాం చూడండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
Only two fifty rupees.
చిన్నపిల్లల ఫ్రాక్స్ కి, లంగా ఓణీలకి చూడండి కలంకారీ డిజైన్ వచ్చాయి.
చాలా బాగుంటుందండి.
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. కొరియర్ చార్జెస్ మనమే పెట్టుకోవాలండి. చూడండి చాలా బాగుంది pink.
ఇదిగోండి healthy yellow, healthy yellow madam
అది ఇంకా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయండి. ఇదిగో ఒకే కలర్ రెండు కావాలన్నా కూడా ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి మేడం. ఇదిగోండి మేడం,
ఇంకో చూడండి, గ్రీనే రెండు కావాలి అంటే డార్క్ లైట్ కలర్స్ వచ్చాయి. చూడండి ఇది ఇంకా బాగుందండి. అసలు స్టిచ్చింగ్ చేయించుకుంటే భలే ఉంటుంది. చూడండి ఇంకా ఉన్నాయి. ఇంకో లైట్ లైట్ గ్రీన్ పింక్,
ఇంకా ఉన్నాయి మేడం. ఇదిగోండి మేడం, బేబీ పింక్ రెడ్ అండి, చాలా బాగుంది.
ఇది చాలా బాగుంది. Only two fifty rupees.
Two fifty rupees అండి మేడం. ఈ సారీస్ వచ్చి three fifty rupees madam, fancy saris అండి. ఈసారి ఫెస్టివల్ ఆఫర్ కదండి, అందుకని ఓన్లీ ఫ్యాన్సీ సారీస్ ఎక్కువ తెచ్చాం మేడం.
ఇందులో ఎక్కువ ఉన్నాయా?
ఉన్నాయి, అంటే సేమ్ డిజైన్స్ రావు మేడం,
అదే డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి.
మారుతాయండి.
Three fifty.
Three fifty madam.
Okay, పళ్ళు చూడండి భలే ఉంది. ఆరెంజ్ కలర్ బ్లూ కాంబినేషన్ చూడండి ఎక్సలెంట్ గా ఉంది. ఇందులో ఇంకా కొన్ని కలర్స్ డిజైన్స్ చూపించండి మేడం.
తిరగి
ఇదిగో త్రీ ఫిఫ్టీ.
టిష్యూ మీద పెయింట్ మేడం. ఇంకా చాలా అయితే ఉందండి ఐటమ్ ఇది కూడా, అంటే మీకు వీడియో కోసం
ఓన్లీ ఇవి Saturday సండే ఆఫర్స్ మాత్రమేనండి. శనివారం ఆదివారం మాత్రమే ఉంటాయి ఈ వీడియోలో చెప్తున్న ఆఫర్స్ అన్ని కూడాను.
Saturday Sunday sale
మీరు మండే కాల్ చేసినా కూడా ఈ ఆఫర్స్ అయితే ఉండవు మేడం. ఈ శారీస్
మేడం. ఇవి లాస్ట్ టైం తెచ్చాం madam already, three saris thousand, కానీ ఫుల్ రెస్పాన్స్ వచ్చిందండి. మొత్తం శారీస్ అన్ని అయిపోయి మళ్ళీ రీస్టాక్ వచ్చింది మేడం.
శారీస్ అన్ని అయిపోయాయి.
అయిపోయినాయి, రీస్టాక్ వచ్చింది మేడం.
మీరు సూపర్ అండి అసలు. మరి మూడు చీరలు వెయ్యి రూపాయలకి పెడితే ఎవరు కొనుక్కోకుండా ఉంటారు చెప్పండి. ఈ సారీ చూడండి ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగుంది. పళ్ళు పళ్ళు పికాక్స్ అయితే వచ్చాయి చూడండి.
పళ్ళు మేడం
ఇలా చూపిస్తాను, అదిగో చూసేయండి.
డబల్ పికాక్ వచ్చి చాలా బాగుంటుందండి మేడం.
ఇప్పుడు కూడా ఎలా పెట్టారు ఆఫర్? మూడు చీరలు వెయ్యేనా?
మూడు చీరలు వెయ్యి మేడం.
చాలా బాగుందండి. సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీటిలో ఏమి మిస్ప్రింట్లు డ్యామేజ్లు అవి ఏమీ ఉండవు. మూడు చీరలు వెయ్యి రూపాయలు.
ఇవి కేవలం Saturday సండే మాత్రమే ఉంటాయి ఆఫర్స్. బ్లౌజ్
బ్లౌజ్ మేడం ఇది కూడా పెయింట్ దగ్గర కాదండి, ఓన్లీ జరీ వీవింగే మేడం మొత్తం అంతా.
శారీలోని ఇది జెరీ వీవింగ్ అంటున్నారు మేడం. ఇదంతా కూడా పట్టు జెరీ వీవింగ్ లా వచ్చింది. కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇందులో మీకు కలర్స్ చూపిస్తాం చూడండి, ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఈ saree కూడా ఎక్సలెంట్ గా ఉందండి. దీనే చాలా స్మూత్ గా ఉంది క్లాత్, చాలా అసలు అనాలని కాదు కానీ వీడియోలో ఈ saree చాలా స్మూత్ గా ఉంది.
చాలా బాగుంటది మేడం క్లాత్.
ఇది నాకు ఇది బాగా నచ్చింది, ఇది బాగా నచ్చింది, ఇది బాగా నచ్చింది. ఎవరు తీసుకుంటారో కానీ కామెంట్ చేయండి.
రేవతి గారు పట్టుకున్న శారీస్ అన్నిటికి డిమాండ్ ఎక్కువ అండి.
<laughs> మొన్న ఒకసారి ఏ saree మేడం అది ఏదో పట్టుకున్నానంట, ఆ నేను అలా పట్టుకుని తీసుకోండి అన్న సారీనే అందరూ అడిగారంట.
క్రీమ్ కలర్ saree అండి,
అంటే మరి మేము టచ్ చేసి చూస్తాం కదా, మాకు తెలుస్తుంది కదా. చూడండి ఈ saree కూడా, ఇది కూడా బాగుంది. ఇవి ఏమిటంటే కట్టుకుంటే అదిరిపోద్ది అనమాట. Three fifty rupees only. చూడండి బ్లౌజ్, ఈ సారీకి బ్లౌజ్ అండి. చూడండి ఇది బ్లౌజ్, saree మొత్తం ఇలా వస్తుంది. ఈ saree కూడా తీసుకోండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. ఇంకా ఉన్నాయి, మేము వీడియో కదా కొంతవరకు మాత్రమే చూపిస్తున్నామండి. ఇది త్రీ ఫిఫ్టీ.
డబుల్ సిల్క్.
కింద పట్టు పట్టు జెరీ అన్నమాట. ఆ కలర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది అసలు.
ఇంకా number of designs ఉన్నాయి.
Number of designs, number of colours అయితే ఉన్నాయి. ఓన్లీ Saturday సండే మాత్రమే ఉంటాయి ఈ ఆఫర్స్.
మెన్స్ వేర్ వచ్చింది మేడం. పిల్లల షర్ట్లు ఏదైనా hundred rupees madam. Already last time పెట్టాం మేడం, ఫుల్ రెస్పాన్స్ వచ్చింది, స్టాక్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ చేసాం.
ఓకే, ఏదైనా హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్
మరి సైజులు ఏముంటాయి?
సైజులు అండి ట్వంటీ టు ఫార్టీ లోపు ఉంటాయండి. ట్వంటీ అదే టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ లోపు పిల్లలకి,
రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల పిల్లలకి ఉంటాయి.
పది సంవత్సరాల లోపు పిల్లలు.
చూడండి, ఇదిగో కలర్స్ చూడండి. ఇవి ఓన్లీ Saturday సండే మాత్రమేనండి ఈ ఆఫర్స్, Special offers.
స్పెషల్ ఆఫర్ అండి.
ఏదైనా హండ్రెడ్ రూపీస్.
ఓకే మేడం, ఇంకా చాలా స్టాక్ ఉంది మేడం.
అవును మేడం,
పిల్లల ప్యాంట్లు వచ్చండి, ఇది కూడా వందే.
ఇది కూడా వంద రూపాయలే.
ఓకే
ఇవి కూడా హండ్రెడ్ రూపీసేనండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు.
అబ్బో, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఓయ్.
ఇదిగోండి మేడం, ఇంకా జీన్స్ అని, ఫార్మాస్ అని చాలా ఉన్నాయి మేడం.
జీన్స్ అని, అవును.
ఇది కూడా ఫుల్ స్టాక్ ఉంది.
Hundred rupees.
Hundred rupees.
పెద్దవాళ్ళ shirts.
Three shirts half hands shirt madam, branded item. Three shirts six six hundred అండి.
Okay, three shirts six hundred.
అవునండి.
ఓకే.
ఇందులో ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
L, M, X L వరకు ఉంటాయి.
M, XL. అవును.
Plain shirt, ఓన్లీ హాఫ్ హ్యాండ్స్ ఆఫ్ వచ్చాయి.
only half hands అండి. హాఫ్ హ్యాండ్స్ వస్తాయి.
ఓన్లీ Saturday సండే మాత్రమే. మీరు మండే వచ్చినా కూడా ఈ ఆఫర్స్ అయితే ఉండవు. ఎందుకంటే వీడియో ఇలా పెడుతున్నాము, పెట్టిన గంటలో అయిపోతున్నాయి. Next Saturday Sunday Saturday Sunday offers అంటున్నాము, Saturday అయిపోతున్నాయి.
Saturday వరకు కూడా ఉండట్లేదు మేడం. మీరు వీడియో పెట్టిన వెంటనే కాల్స్ వచ్చేస్తున్నాయండి.
కాల్స్ వస్తున్నాయి. నెక్స్ట్ Saturday ఇలా పెట్టి వన్ అవర్ లో బయట టెంట్ వేసి పెడుతున్నారు మేడము, ఒక వన్ అవర్ లో అయిపోతున్నాయి. చూడండి చాలా బాగున్నాయి. Three shirts six hundred. Okay, మంచి మంచి షర్ట్స్ అయితే ఉన్నాయండి.
ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మేడం.
ఈ ఆఫర్స్ అయితే ఎవరు మిస్ అవ్వకండి. ఇంకో ప్లెయిన్ షర్ట్స్ కూడా ఉన్నాయండి.
పెద్దవాళ్ళ ప్యాంట్స్ మూడు వెయ్యి మేడం. ఇందులో కూడా
ఉమ్.
Twenty eight, thirty, thirty two, thirty four.
ఉమ్. Okay.
Jean madam.
ఉమ్. Madam ఏవైనా జీన్ అయినా తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు.
ఏవన్నా ఏవైనా three pants thousand rupees madam.
Okay, మూడు ప్యాంట్లు వెయ్యి రూపాయలు. వీడియో పెట్టిన వీడియోలోనే అయిపోతున్నాయి. Saturday అయితే మీరు మార్నింగ్ మార్నింగ్ వచ్చేయండి. మేడం ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది Saturday?
Morning eight నుంచి స్టార్ట్.
ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఎయిట్ కల్లా సెవెన్ థర్టీకే వచ్చేయండి, ఎందుకంటే వీడియోలోనే సగం అయిపోతున్నాయి. ఇదిగో మూడు ప్యాంట్లు వెయ్యి రూపాయలు.
వేరు
ఇంకా చాలా ఉన్నాయండి వీడియోలో, కొంతవరకు వా- ఆ, కొంతవరకు మాత్రమే అయితే చూపించగలుగుతున్నాం.
చాలా ఐటమ్ ఉందండి.
మళ్ళీ వీడియో లాంగ్ అయిపోతుంది కదా.
ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ ఉండే డ్రెస్సులు అండి ఏదన్నా సరే.
ఉమ్.
Six fifty madam.
నిజమేనా?
నిజమే మేడం.
ఆరు వందల యాభై రూపాయలంట చూడండి.
షరారాలు ఉన్నాయండి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, గాగ్రాస్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి ఇవి కూడా.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి మేడం షరారా,
ఏవైనా ఆరు వందల యాభై రూపాయలు. Saturday సండే మాత్రమే ఈ ఆఫర్స్.
గాగ్రా మేడం.
ఉమ్. చూడండి ఎక్సలెంట్ గా ఉంది. అది కూడా ఆరు వందల యాభైనా?
ఇది కూడా ఆరు వందల యాభై.
ఇవైతే టూ థౌజండ్ టూ ఫైవ్ అలా ఉంటాయి కదా మేడం.
టూ ఫైవ్ ఇందులో టెన్ థౌసండ్ డ్రెస్ కూడా ఉంది మేడం.
ఉమ్.
ఏదన్నా సరే సిక్స్ ఫిఫ్టీ.
ఏదైనా సిక్స్ ఫిఫ్టీ. ఇంకా ఉన్నాయండి చూడండి. మీకు ఇవే చూపించాము కదా, ఇగో ఇక్కడ ఉన్నాయి మేడం.
చాలా ఉన్నాయి.
ఇది ఓపెన్ చేయండి మేడం. ఇగో.
ఆరు వందల యాభై రూపాయలు ఓన్లీ Saturday Sunday మాత్రమే.
యాభై రూపాయలండి.
పదహారు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఇరవై సంవత్సరాల పిల్లల వరకు ఉన్నాయి. మేడం గారు పట్టుకున్న ఫ్రాక్ అయితే ఇంకా బాగా నచ్చింది నాకు.
చాలా గేర వచ్చింది మేడం.
ఉమ్.
ఫోటో షూట్స్ అది కూడా అదిరిపోద్దండి.
ఆరు వందల యాభై రూపాయలు కేవలం. ఇంకా ఇందులో చూడండి, ఇంకా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇంగో ఇంకా చాలా ఉన్నాయండి. ఈ ఆఫర్స్ అన్ని ఓన్లీ Saturday Sunday మాత్రమే.
Sale madam.
ఉమ్.
షరారా, కోట్ మోడల్ షరారా అండి.
ఇంగో ఆరు వందల యాభై రూపాయలు ఇవన్నీనండి. ఇంకా ఇగో గ్రీన్ గ్రీన్ ఉంది, అందులోని డార్క్ గ్రీన్. ఇదిగో నె- నెట్ చున్నీ వచ్చింది.
చున్నీ మేడం,
ఇవి షోరూమ్స్ లో అయితే చాలా కాస్ట్ ఉంటాయి.
షరారా మేడం ఇది.
ఉమ్. బెల్ హ్యాండ్స్ వచ్చాయి, హ్యాండ్స్.
గాగ్రా
గాగ్రా వచ్చింది కింద. ఇంగో ఇలా ఆరు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు అండి.